ఉండి నియోజకవర్గంలో నలభై యాభై సంవత్సరాల నుంచి జీవిస్తున్నటువంటి పేదవాళ్ల ఇళ్ళన్నింటిని కూడా రఘురామకృష్ణరాజు అత్యంత దుర్మార్గంగా అలా ఇళ్ళన్నింటిని కూడా బుల్డోజర్ పెట్టి కూలగొట్టాడు. ఈ కూలగొట్టడం, పేదవాళ్ళ ఇల్లు కూలగొట్టడం అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యని ఖండించడానికి పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అక్కడికి వెళ్తే, ఒక రాజకీయ పార్టీ కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి వాడు వీడు అని చెప్పేసి మాట్లాడడం మతి భ్రమించిందా ఈ ఈ రఘురామకృష్ణరాజుకి? ఈ డిప్యూటీ స్పీకరా? ఈ డిప్యూటీ స్పీకర్గా ఉండడానికి తగడు ఇతను. ఇతన్ని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. నేను వస్తున్నా, అతనేదో బొచ్చు గిచ్చు అని మాట్లాడట, ఇతను బొచ్చేదో ప్రజలు పీకుతారు, ఇతన్ని సాగనేము, ఈ ఆటలు సాగనేమని చెప్పేసి చెప్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రఘురామకృష్ణరాజు యొక్క ఆటలు కట్టిపెట్టేదాకా చర్యలు కొనసా ఈ దుర్మార్గాన్ని కట్టిపెట్టేదాకా అవసరమైనటువంటి చర్యలను కూడా తీసుకోమని చెప్పేసి పార్టీ కార్యకర్తలకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇంత అరాచకంగా ఈ వ్యవహరించడానికి పేదవాళ్ళు ఇల్లు ఎందుకు కూలగొట్టాడు సమాధానం చెప్పాలా? వాళ్ళకి ప్రత్యామ్నాయం ఎందుకు చేయలేదో సమాధానం చెప్పాలా? నియోజకవర్గ ఎమ్మెల్యే, డిప్యూటీ స్పీకరు, స్పీకర్గా ఉండి వాడు వీడు అని చెప్పేసి అమర్యాదగాను అత్యంత నీచంగాను మాట్లాడేటువంటి ధోరణి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కూడా సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా డిమాండ్ చేస్తున్నా. ఇది రాజకీయ సంస్కృత, మీరు ప్రవేశపెడుతున్నటువంటి సంస్కృత, సమాధానం చెప్పండి అని చెప్పేసి నేను కోరుతున్నా. కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఒక పద్ధతి అయినటువంటి పార్టీ. ఈ పార్టీ మీద ఈ రకమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి ధోరణిలో దాడి చేసేటువంటి వైఖరిని మేము సహించాం. రఘురామకృష్ణరాజు ఎక్కడికి వస్తే అక్కడ అడ్డుకోమని చెప్పేసి నేను కార్యకర్తలకు పిలిపిస్తున్నా.